రాజస్థాన్లోని సిరోహి జిల్లా మౌంట్ అబూలోని ఎత్తైన గ్రామం ఉత్రాజ్కు స్వాతంత్ర్యం వచ్చాక తొలిసారిగా ట్రాక్టర్ వచ్చింది. 1400 మీటర్ల ఎత్తులో ఉన్న ఆ గ్రామానికి ట్రాక్టర్ తీసుకురావడం అంత సులభం కాదు. కానీ గ్రామస్తుల చొరవతో ఇప్పుడు సాధ్యమైంది. ట్రాక్టర్ను వేర్వేరు భాగాలుగా విడదీసి ఊరికి తీసుకువచ్చారు. ఆ తర్వాత అమర్చారు. మొదటిసారిగా గ్రామానికి వాహనం రావడం వల్ల గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. అడవులు, కొండల మధ్య ఉన్న ఉత్రాజ్ గ్రామానికి సరైన రహదారి మార్గం లేకపోవడం వల్ల వాహనాలేవి అక్కడికి వెళ్ళలేవు. కానీ మొదటిసారిగా ఇప్పుడు ట్రాక్టర్ చేరుకుంది. గ్రామంలోని 50 మంది కలిసి ట్రాక్టర్ను మోసేందుకు వెదురుతో ఒక వస్తువు తయారు చేశారు. దాని ద్వారా 900 కిలోల ట్రాక్టర్ ఇంజన్ భాగాలను మోస్తూ 3 కిలోమీటర్లు నడిచి గ్రామానికి చేరుకున్నారు. ట్రాక్టర్ భాగాలు గ్రామానికి రాగానే ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. మిఠాయిలు పంచుకున్నారు. దీంతో గ్రామంలో పండగ వాతావరణం నెలకొంది. ఆ ట్రాక్టర్ను అబు రోడ్ నుంచి 7 లక్షలకు కొనుగోలు చేశారు. ట్రాక్టర్ను కంపెనీ వారు అక్కడే విడదీసి విడి భాగాలను అందించారు. గ్రామానికి చేరుకున్న తర్వాత తిరిగి దానిని అమర్చుకునేలా ఏర్పాట్లు చేశారు. ఎన్నో ఏళ్లుగా ఎద్దులతో వ్యవసాయం చేస్తున్నామని, ట్రాక్టర్ రావడంతో తమ వందల ఎకరాల్లో భారీగా వ్యవసాయం చేస్తామని గ్రామస్తులు పేర్కొన్నారు.